Collector Sneha Sabareesh జులైవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పేరెంట్స్ టీచర్ సమావేశంలో పాల్గొన్నారు. ప్రతి నెల ఈ సమావేశానికి విద్యార్థుల తల్లిదండ్రులు తప్పనిసరిగా హాజరు కావాలని, తమ పిల్లల అభ్యాసం, వాతావరణం గురించి తెలుసుకోవాలని తెలిపారు. ప్రతిరోజు కనీసం 15 నిమిషాలు పిల్లలతో మాట్లాడి వారిని సరిగ్గా మార్గనిర్దేశం చేయాలని, అంతరాలను తగ్గించవచ్చని సూచించారు. విద్యార్థులు ఇంగ్లీష్లో పట్టు సాధించాలన్నారు.
What should be the learning level of a first class student?
They should identify the letters.
మీరేం Most of your parents didn't come. ఎందుకు? బట్ మీకోసం. Okay, so some of the parents were not at the cost of not knowing English, right? ఎంతమంది ఇంగ్లీష్లో ఇంట్రడ్యూస్ చేసుకోగలరు? Why are the boys not dressed in uniform?
Self introduction వేరే
మీ గురించి మీరు खेलने को क्या कहते हैं वो इंग्लिश में बोलो।
Playing, writing, reading.
మాట్లాడి ఏదుంటే అది, అంటే మీరు ఎంత మాట్లాడితే వాళ్ళు మీకు అంత ఓపెన్ అప్ అవుతారు, అంత చెడ్డ దారిలో వెళ్ళడం తగ్గిపోతుంది. ఓకే, మీరన్న సపోర్ట్ సిస్టమ్ పిల్లలకి ఉంది అంటే నాకు తెలిసి ఇంకా ఏ పిల్లలకి ఏది అవసరం లేదు. సో ఇది ఒక్కటి మీరు దృష్టిలో పెట్టుకొని ఇంకా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా నెక్స్ట్ మంత్ వీలైతే మళ్ళీ రావడానికి ట్రై చేస్తాను. అట్లీస్ట్ అప్పుడు కనీసం ఒక 100 మంది అయినా పేరెంట్స్ రావాలని నేను కోరుకుంటున్నాను. కావాలంటే మీకోసం ఒక సపరేట్ హాల్ కూడా బుక్ చేస్తాను.